లో జరిగింది, ముఖ్యమంత్రి గారి డైరెక్షన్లో జరిగింది.
ఈ మొత్తం వ్యవహారంలో కాంగ్రెస్ పార్టీ కూడా కీలకమైన భూమిక పోషించింది ఎన్నికల్లో. Gidugu Rudraraju గారు కూడా మనతో పాటు ఉన్నారు, సిడబ్ల్యూసీ మెంబర్. రుద్రరాజు గారు, మీరు కూడా చూసారు చాలా ఎన్నికలు ఇప్పటివరకు ఈ సుదీర్ఘ రాజకీయ ప్రస్థానంలో. కానీ ఇప్పుడు జరుగుతున్నటువంటి ఈ గొడవలన్నీ కూడా దేనికి సంకేతం? ఏ రాజకీయ ప్రోద్బలంతో ఈ తరహా దాడులు జరిగాయి అంటే మీరేమంటారు?
అంటే ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం పాలు చేసే విధంగా, ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాకు సంబంధించిన స్వయం ప్రతిపత్తిని అపహాస్యం పాలు చేసే విధంగా రాష్ట్రంలో ఉన్నటువంటి అధికార పక్షం కానీ ప్రధాన ప్రతిపక్షం కానీ పనిచేసినటువంటి సంగతి. అంటే ప్రజాస్వామ్యంలో ప్రజలు స్వేచ్ఛాయుత వాతావరణంలో ఓట్లేసేటువంటి పరిస్థితి లేదు. మనం అందరం కూడా చూసాం, మొన్న జరిగినటువంటి ఇన్సిడెంట్లో పల్నాడులో గౌరవ శాసనసభ్యులే ఆ విధంగా బిహేవ్ చేయడం అంటే డెఫినెట్గా
కానీ గమనించే ఉంటారు రుద్రరాజు గారు, మీరు కూడా ఉత్తరాంధ్రలో పర్యటనల సందర్భంలో ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారే ఒక ప్రకటన చేస్తున్నారు, ఈసారి అసలు ఎన్నికలు ఫ్రీ అండ్ ఫెయిర్గా జరుగుతాయా అనేటువంటి ఒక ఆందోళన భయం కూడా ఉంది అని చెప్పి. అంటే ఆ రోజే ఆయన కొంత స్మెల్ చేశారా ఇక్కడ జరుగుతున్న వ్యవహారం మీద?
అంటే మారుతున్నటువంటి రాజకీయ పరిణామాల నేపథ్యంలో, జాతీయ స్థాయిలో మారుతున్నటువంటి పరిణామాల నేపథ్యంలో వాళ్ళిద్దరూ జరిగినటువంటి అగ్రిమెంట్స్ ఏమైనా కొంచెం ఇబ్బంది జరిగి ఆ విధంగా జరిగి ఉండొచ్చు. మరి అదే గతంలో జరిగినటువంటి ఎన్నికల్లో వాళ్ళు అన్ని రకాల అడ్వాంటేజీ లబ్ధి పొందారు కదా కేంద్ర ప్రభుత్వం నుంచి, ఆ విధంగా అనుకుంటే. సో ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాని రాజకీయంగా వీళ్ళకున్నటువంటి ఇన్ఫ్లుయెన్స్ని బట్టి వాడుతున్నారు, ప్రెజరైజ్ చేస్తున్నారు అనేటువంటి ఎస్టాబ్లిష్డ్ ఫ్యాక్ట్ అనేటువంటిది మనకు అర్థమవుతోంది. అలయన్స్ పార్ట్నర్స్గా ఉన్నప్పుడు ఒకలాగా, ప్రతిపక్షంతో ఉన్నప్పుడు ఒకలాగా జరుగుతున్నాయనేటువంటిది అర్థమవుతోంది. 5 సంవత్సరాల నుంచి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని ప్రధానమైనటువంటి రెవెన్యూ కానీ, పోలీస్ కానీ, ఇతర యంత్రాంగం కానీ, ముఖ్యమంత్రి గారు కానీ, ప్రభుత్వం చేతుల్లో కానీ ఉంది. So election commission of India వచ్చిన తర్వాత it is up to the election commission of India, వాళ్ళు తీసుకుంటారు. దాని మీద ముఖ్యమంత్రి స్థాయిలోనే ఆ విధంగా మాట్లాడారంటే ప్రజలు కూడా, కామన్ పీపుల్ కూడా విశ్వాసం సన్నగిల్లేటువంటి పరిస్థితి ఉంటుంది. బట్ హింసని ఒక రాజకీయ పార్టీగా మనం జరుగుతున్నటువంటి పరిణామాలని వారు కానీ, జగన్ గారి పార్టీ కానీ, తెలుగుదేశం పార్టీ కానీ ఆలోచించుకోవాలి ఎక్కడో అక్కడ. ఎందుకంటే ప్రజాస్వామ్యంలో ఫ్రీ అండ్ ఫెయిర్ ఎన్నికలు జరిగే నేపథ్యంలో మనం ఈవీఎంను పాల్గొట్టడం కానీ, లేకపోతే క్యాండిడేట్ల మీద అటాక్ చేయడం కానీ, ఏజెంట్లు భయభ్రాంతులకు గురి చేయడం కానీ, ఏ రాజకీయ పార్టీ అయినా, అది వాళ్ళ పార్టీ చేసినా ఈ రాజకీయ పార్టీని ఎవరు చేసినా కూడా
ఏదో ఒక బలమైన రాజకీయ ప్రోద్బలం లేకుండా ఈ తరహా దాడులు జరుగుతాయా అంటే ఖచ్చితంగా కాదనే చెప్పొచ్చు. ఎందుకంటే ఖచ్చితంగా ఒక మోటివ్ ఉంటుంది, ఒక ప్రత్యేకమైనటువంటి కారణాలు, దానికి సంబంధించిన నేపథ్యం కూడా ఉంటుంది. ఏ కారణం వల్ల ఈ స్థాయిలో ఇప్పుడు గొడవలు జరిగి ఉంటాయి, ఎందుకు ఎన్నికల సంఘం ఇప్పుడు ఇంత సీరియస్గా తీసుకుంటుంది ఈ విషయాన్ని అంటే ఏమంటారు రుద్రరాజు గారు?
maybe for various reasons జరుగుతున్నటువంటి పరిణామాల్లో పవర్ చేంజ్ కానీ, పవర్ ట్రాన్స్మిషన్ కానీ, పవర్ ఇంకో చోట నుంచి ఇంకో చోటకు కానీ వెళ్ళడానికి మనం ఒప్పుకోకపోతుండొచ్చు. బట్ ప్రజాస్వామ్యంలో the beauty of the democracy ప్రజలు మార్పు కోరుకున్నప్పుడు తప్పదు. ప్రజలు ఇచ్చేటువంటి అంతిమమైనటువంటి నిర్ణయానికి 10 సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీ అధికారం లేదు. ప్రజాక్షేత్రంలో మేము అంశాల మీద పోరాటం చేస్తున్నాం. రాజకీయ పార్టీలుగా మనకి విజ్ఞత ఉండాలి.
ఒకసారి 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారికి ప్రతిపక్ష నాయకుడిగా అవకాశం ఇచ్చారు. మళ్ళీ ఆయన నమ్మారు, ప్రజలు విశ్వసించారు, వారికి అవకాశం ఇచ్చారు ముఖ్యమంత్రిగా. మార్చాలనుకునేటప్పుడు మారుస్తారు. సో ప్రజాస్వామ్యంలో మన రోల్ని ప్రజలు డిసైడ్ చేసినప్పుడు దాన్ని చాలా డిగ్నిఫైడ్గా అంగీకరించేటువంటి పరిస్థితి ఉండాలి. ఇంకా ఏమి ఇప్పుడేం కొంపలు మునిగిపోలేదు, ఇవాళకి ఇవాళ రిజల్ట్ రాలేదు, డెసిషన్ ఏం కాలేదు, ఏదైనా కావచ్చు. కానీ ఒక ప్రెసిడెంట్ని మాత్రం బ్యాడ్ ప్రెసిడెంట్ని సెట్ చేసి మనం ఈవీఎంలు పాల్గొట్టో, మన గౌరవ శాసనసభ్యులు మన నాయకులు ఈ విధంగా బిహేవ్ చేస్తే నెక్స్ట్ జనరేషన్కి అసలు ఇప్పుడు మనం రష్యాలో పుతిన్ పరిస్థితి ఏ విధంగా